హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మిల్లెట్ దోశ వేసుకుందాం. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ముందుగా దోశకి, మిల్లెట్ దోశకి ఇది వేసుకోవాలి. Minapappu ఒక వంద గ్రాములు ఉంటుంది కప్పు ఇది. మనం మినపప్పు తీసుకున్నాం, లేకపోతే మినపగుళ్ళు కూడా తీసుకోండి. ఇవి సజ్జలు, అన్నీ అదే కప్పుతో తీసుకుంటున్నాను నేను. అదే కప్పుతో Jonnalu, దీంట్లో తెల్ల జొన్నలు ఉంటాయి, పచ్చ జొన్నలు ఉంటాయి. ఇవి పచ్చ జొన్నలు. ఇవి ఇది ఒక కప్పు. నేను అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటున్నాను. ఇవి Ragulu, Ragulu ఒక కప్పు. Samalu, Samalu అంటారు, ఇవి ఒక కప్పు. ఇది చాలా హెల్తీగా ఉంటాయి దోశలు. పిల్లలకి పెడితే రెండు దోశలు కడుపు నిండిపోద్ది. మంచి healthy food ఇది. ఒక కప్పు. ఇవి దళసరి అటుకులు, ఇవి లావు అటుకులు వేసుకుంటే బాగుంటాయి. ఇది ఒక కప్పు అంతే. మొత్తం ఈ ఆరు రెండు సార్లు వాష్ చేసుకుని చూపిస్తాను. ఇప్పుడు నిండా ములిగేదాకా నీళ్లు పోసుకుని మొత్తం ఇవన్నీ కలిసేలాగా కలుపుకుని తర్వాత ఈ రెండు సార్లు వాష్ చేసుకుని ఇవి ములిగేదాకా నీళ్లు పోసుకుని ఆరు గంటలన్నా కనీసం ఆరు గంటలు నానబెట్టుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ టైం ఉంటే ఎనిమిది గంటలన్నా నానబెట్టుకోండి. ఇది రెండు సార్లు కడుక్కున్నాక ములిగేదాకా నీళ్లు పోసుకోండి. మూత పెట్టుకుని ఆరు గంటలు, కనీసం ఆరు గంటలు నాననివ్వాలి. ఇది రుబ్బాక మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. నాకైతే ఏడు గంటలు పట్టింది. ఏడు గంటలకి నానిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా కలిపి ఒకసారి ఇలా కలుపుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇది రెండు ఆయిల్గా మిక్సీ పడతాను.
ఐస్ క్యూబ్స్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే మెత్తగా వస్తాయి, మృదువుగా వస్తాయి. ఈ ఇడ్లీ పిండి అయినా కూడా అలాగే ఆడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఇలా దోశ పిండిలాగా ఆడుకోవాలి. కొంచెం వాటరు ఒక మూడు నాలుగు ఐస్ ముక్కలు వేసుకుని ఇలా వాడుకుంటే దోశ పిండిలా వస్తుంది. ఇంకొక వాయి వేసి చూపిస్తాను. ఇప్పుడు రెండో వాయి కూడా ఐస్ ముక్కలు వేసి క్యూబ్స్ వేసి ఆడేసాను. ఇలా వచ్చింది. దీన్ని ఓవర్ నైట్ అంతా కూడా అలా వదిలేయాలి. వదిలేస్తే ఉదయానికి కొద్దిగా పిండి పులిసి దోశలు అయితే సూపర్గా వస్తాయి. అంతే, మూత పెట్టేసి ఇలా వదిలేద్దాం. రేపు ఉదయం చూపిస్తాను. ఇప్పుడు ఓవర్ నైట్ అంతా ఉంచాం కదా, పిండి పులిసి ఇలాగ నిండా వచ్చేసింది చూసారు కదా. కొద్దిగా ఎండాకాలం వల్ల కొంచెం ఇలా వచ్చింది, శీతాకాలం ఇంతలా రాదు. అంతే. ఇప్పుడు salt వేసుకుని దోశలు వేసేసుకుందాం. బాగా పులిసింది. Salt వేసుకుందాం. ఒక స్పూన్ చాలు salt. ఇంకేమి ఏనో అది ఏమి వేయక్కర్లేదు, బేకింగ్ సోడా ఏమి వేయని అవసరం లేదు, చక్కగా వచ్చేస్తాయి. చూసారు కదా, నొరగ నొరగలాగా బాగా పులిసింది పిండి. అంతేనండి, దోశలు వేసుకుందాం. దోశలు వేసి చూపిస్తాను. ఇప్పుడు chutney చేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం జీ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక పది పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. Salt వేస్తే తొందరగా మగ్గిపోతాయి, కొంచెం మగ్గితే చాలు. ఉల్లిపాయ టమాటా chutney. రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను, ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. టమాటా, రెండు ఉల్లిపాయలు. chutney బాగుంటుంది, దీంట్లోకి దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది chutney. ఒక పది పచ్చిమిర్చి చాలు. మీకు కారం తగినట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ వేగింది కదా, టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాక చల్లారాక chutney వేసి చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయిపోయింది, కొంచెం Water ఉంది ఇంకాను. ఇప్పుడు ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఈ మాత్రం చింతపండు కొంచెం వేసుకోండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి ఇది మాత్రం చాలు. మరి నాలుగు టమాటాలు తీసుకున్నాను. టమాటా, రెండు ఉల్లిపాయలు. chutney బాగుంటుంది, దీంట్లోకి దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది chutney. ఒక పది పచ్చిమిర్చి చాలు. మీకు కారం తగినట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ వేగింది కదా, టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాక చల్లారాక chutney వేసి చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయిపోయింది, కొంచెం Water ఉంది ఇంకాను. ఇప్పుడు ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఈ మాత్రం చింతపండు కొంచెం వేసుకోండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి ఇది మాత్రం చాలు, మగ్గిపోయి Water అంతా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారబెట్టుకుని మిక్సీలో పట్టుకుందాం.
ఇప్పుడు చట్నీకి తాలింపులు వేసుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇప్పుడు తాలింపులు తాలింపులు ఆవాలు, Minapappu వేసుకుందాం. తర్వాత జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసి చట్నీలో వేసుకుందాం తాలింపుల్ని. చట్నీ రెడీ అయిపోయింది. దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తాలింపులు వేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని Water వేసుకుని టిష్యూ పేపర్తో కానీ ఉల్లిపాయతో కానీ ఇలా తుడుచుకుంటే దోశ అయితే బాగా వస్తాయి. ఇలా కలుపుకొని పెట్టుకుంటూ చూసుకోవాలి. నాలుగు వైపులా ఖాళీలాగా రేకును తిప్పుకుంటూ ఉంటే నాలుగు వైపులా కాలుతాయి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకుందాం. పిల్లలకైతే నెయ్యి వేసి పెడితే బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే ఇది మన దోశ పిండిలా ఉండదు కాబట్టి కొంచెం వెరైటీగా ఉంటుంది టేస్ట్ అయితే అదోలా ఉంటుంది, పిల్లలు ఇష్టపడరు. కానీ వాళ్ళకి మీరన్నా తినిపించండి, రెండు దోశలు తినిపిస్తే వాళ్ళకి హెల్తీగా ఉంటుంది. నెలకు ఒకసారైనా అలా వేసుకుంటే బాగుంటుంది, వాళ్ళకి హెల్తీగా పడుతుంది ఒంటికి. అంతేనండి. ఇది ఇలా దోశ అంతా కాలేక ఇలా తిప్పుకుంటూ ఉంటే నాలుగు వైపులా తిరిగితే నాలుగు వైపులా బాగా సమంగా కాలుతుంది. చూసారు కదా, దోశ అయితే ఇలా కాలుతుంది. దీంట్లో మీరు ఇంకా సోడా ఈనో ఏమీ వేసుకునే అవసరం లేదు. రాత్రంతా నానితే చాలు పిండి.